హలో అండి, ఈరోజు సింపుల్గా దోసకాయ క్యారెట్ బంగాళదుంప కర్రీ తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా ఇందులోకి ఒక చిన్న దోసకాయ, ఒక బంగాళదుంప, ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇందులోకి మసాలా, అల్లం వెల్లుల్లి, పచ్చి కొబ్బరి మిక్సీ పట్టి ఉంచుకున్నాను. ఒక కుక్కర్ని పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, మినప్పప్పు అన్నీ వేగాక ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న కూరగాయ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. అన్నీ ఒక్కసారి ఉడిపోతాయండి. మనం కుక్కర్ విజిల్ పెట్టుకుంటాం కాబట్టి వన్ బై వన్ వేసుకోవాల్సినంత అవసరం లేదు. త్వరగా అయిపోతుంది ఈ కర్రీ. రైస్లోకి, రోటీలోకి రెండిట్లోకి చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. కొంచెం గ్రేవీ కర్రీలాగా మసాలాతో, చాలా సింపుల్ మసాలాతో. మసాలా అంటే అల్లం వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, మనం అందులో ఇంకేం మసాలాలు కూడా వేయలేదు. అది కూడా చాలా లిటిల్ బిట్, అవి కూడా లేకుండా ట్రై చేయొచ్చు. కొంచెం గ్రేవీ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా. ఇందులోకి ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు వేసి రెండు నిమిషాలు దోసకాయ ముక్కలు బాగా కలిపి తిప్పుకొని ఇప్పుడు అందులోకి తగినంత కారాన్ని వేసి రుచికి తగినంత పచ్చిమిర్చి ఘాటుని బట్టి ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పచ్చి కొబ్బరి మసాలాని బాగా కలిపి తిప్పుకోవాలి. చూస్తున్నారుగా, ఇందులో క్యాప్సికమ్ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, ఈ గోరుచిక్కుళ్ళు వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టి రెండు రెండు విజిల్స్ సరిపోతాయండి, ఎక్కువ అవసరం లేదు. ఊరికే ఉడికిపోతుంది, ఒక్క విజిల్ కూడా సరిపోతుంది, రెండు విజిల్స్ కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా రెడీ అయ్యి దోసకాయ బంగాళదుంప క్యారెట్ కర్రీ రెడీ. చూస్తున్నారుగా, చక్కగా సింపుల్గా కుక్ అయిపోయింది రెసిపీ. రైస్లోకి, రోటీలోకి చక్కగా రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ కర్రీ తప్పకుండా ట్రై చేసి మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.
ఈ కర్రీ కొంచెం చిక్కగా అయింది. ఇప్పుడు కొంచెం లూజ్గా కావాలనుకున్న వాళ్ళు లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేశాను నేను. చూస్తున్నారా, సిమ్లో టూ మినిట్స్, ఎక్కువ అవసరం లేదు. ఇప్పటికే కూరగాయ ముక్కలు బాగా ఉడికిపోయినాయి. టూ మినిట్స్ పెట్టి ఆ నూనెని పైకి తేలనిచ్చేదాకా ఉంచి డిష్ అవుట్ చేసేసుకుంటే మన కర్రీ రెడీ. చూసారా, చక్కగా నోట్లో వేసుకుంటే మెల్ట్ అయిపోయేలా ఉండే రుచికరమైన కూర రెడీ. తప్పకుండా ప్రయత్నించి ఎలా